హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. చాలామంది ఉల్లిపాయ పచ్చడి చేసి చూపించండి ఆంటీ అన్నారు. కుదరలేదు పాపం ఈ మధ్య అటు ఇటు వెళ్తాం, వనభోజనాలు కట్ట వెళ్తాం గురించి. వాళ్ళు నిన్న మా అమ్మగారింటికి వెళ్ళని చెప్పటం, వాళ్ళు ఇన్ని చింతకాయలు ఇచ్చారు. చింతకాయతో అక్కడ తిన్నాను నేను నిన్న. చింతకాయ వేసి ఉల్లిపాయ పచ్చడి చేసి చూపిద్దామని చెప్పి రెండు బంగారం. ఇప్పుడు చింతకాయ కాలం కదా, చాలా రుచిగా ఉంది, చాలా బాగుంటుంది. అమ్మ ఇదిగో ఇగో 3 ఉల్లిపాయలమ్మ, 15 పచ్చిమిరపకాయలు. మనం అందంగా నూనెలో వేపుకుంటాం. మనం చింతపండు బదులు చింతకాయ వేసుకుంటాం అన్నమాట. ఇది శుభ్రంగా కడిగేసుకుని ఇగో గింజ తీసుకోవాలి. ఇందులో బద్ద కింద కోసుకుని గింజ తీసేసుకోవాలి. ఇది ఎలా కడగాలి, రా కడగాలి. ఒక గిన్నెలో వేసుకుని ఇలాగ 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 అంటే మొత్తం పైన అంతా డస్ట్ పోద్ది అన్నమాట. ఓకే, ఓకేనమ్మా. చక్కగా ఇలా అన్నమాట. అందులో కొత్తిమీర, చింతకాయ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మనం అందంగా వేపుకుందాం. ఇగో శీతాకాలం వల్ల నూనె ఎలా తోడిపోతుందిరా. ఓకేనమ్మా, మనం ఈ రెండు కలిపి వేపుకుందాం. ముక్కలు కోసుకోండి అమ్మా, పేలుతాయే. అది దోరగా రావాలి చక్కగా. ఇదిగో ఇందులో కొద్దిగా పసుపు వేసుకుని ఉప్పు వేసుకున్నాం అనుకో, గమ్మున మగ్గిపోద్ది ఉల్లిపాయ. పసుపు వేసుకుందాం కొద్దిగా, అంతే, ఎంతో కాదు. సాల్ట్ కూడా వేసేసుకుందాం. చింతకాయ కదా, కొద్దిగా ఎక్కువే పడుతుంది చింతకాయ మూలాన్ని. ఓకేనమ్మా. మగ్గని అంతలో చింతకాయ మిక్సీ పట్టుకుందాం. ఇది మగ్గక్కల్లా, ఇది పచ్చి తీసుకోవాలి, బాగుంటుంది అన్నమాట. అమ్మ ఇది కొద్దిగా మిక్సీ పట్టుకున్నాను రా బంగారం. ఓకేనా? ఇది ఒకే ఒక రౌండ్ రానివ్వండి, మెత్తగా ఆడకండి అమ్మా. ఒక్క రౌండ్. పెద్ద మిక్సీ వేసుకోండి, చిన్నది వేసుకోకండి. పెద్ద జార వేసుకున్నాం అనుకో, ఒక్క రౌండ్. ఓకే, ఇదిగో పోపు వేసుకుంటున్నాను. పోపు వేపేస్తాను, ఇది ఇంకా కొంచెం వేడిగా ఉంది. పోపు వేపేసుకుంటే ఇదిగో ఇందులో 2 జీడిపప్పు బద్దలు వేసుకోండి, ఇంకా కమ్మగా ఉంటుంది అది.
నెయ్యితో వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. శీతాకాలం ఇలాంటివి చేసుకుంటే చక్కగాను, చలికాలం కాబట్టి నోటికి రుచిగా ఉంటుంది. ఓకేనా? మీకు చూశారు కదా, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అమ్మా, కరివేపాకు, ఎల్లుల్లిపాయ, రెండు జీడిపప్పు ముక్కలు ఒక్కోటి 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 వేస్తారు. అది ఒకటి ఎగుతూ ఒకటి ఏగదు. అలా కాదు, సిమ్లో పెట్టుకుని అన్నోసారి వేసుకుంటే ఏగుతాయి. ఏడుశనగ గుళ్ళు లాంటివి గట్ట అవుతే ఏకం. ఎంత చిన్న మెటీరియల్ గమ్మున ఏగిపోతాయి అది. ఓకే బంగారం, ఇదిగో చింతపండు ముద్ద, ఇదిగో మనం వేపించుకున్న ఉల్లిపాయ ముద్ద. ఇది ఇలాగ ఉండాలమ్మ బరగ్గా. ఇది ఇలాగా అమ్మా, అస్సలు మెత్తపడకూడదు. మెత్తపడితే తీపి వచ్చేసి రుచి ఉండదు. ఇలాగా బరగ్గా ఉండాలి. ఇదిగో చింతకాయ. అదే చింతపండు అనుకో, ఇక ఎంత పడుద్ది మనకి అంత నిమ్మకాయ అంత. మరి చింతకాయ కదా. ఇదిగో కొద్ది కొత్తిమీర పోపు వేగిపోయింది. ఇప్పుడు నాటు కొత్తిమీర కదరా, చాలా బాగుంటుంది శీతాకాలం. మరి డిసెంబర్లో అయితే నిలవ పచ్చళ్ళు అవి పట్టుకుంటా సిద్ధమవుతాం. డిసెంబర్లో కొత్తిమీర బాగుంటుంది. జనవరి వచ్చేటప్పటికి ముదిరిపోయి ఏమవుతుందంటే ధనియాలు తయారైపోతాయి. ఆమె ఇదిగో డిసెంబర్లోనే పట్టేసుకుంటారు చాలామంది. అప్పుడైతే నాటు కొత్తిమీర వచ్చేస్తుంది, బాగుంటుంది అని చెప్పి. ఓకే, ఇప్పుడు మనం ఇదిగో అంతే చక్కగా నెయ్యి వేసుకుని రెండు ముద్దలో తినే తర్వాత మజ్జిగ వేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది అన్నమాట. కట్టేస్తున్నానమ్మా. ఉల్లిపాయ చింతకాయ పచ్చడి అది మీరు చూపించమన్నారు, చూపించాను. చక్కగా చూసి ఈ రుచి ఎలాగుందో మళ్ళీ నాకు కామెంట్లో తెలపాలి. మరి మీరు చేయమన్నా చేశాను కాబట్టి. ఓకేనా బంగారం? అప్పాలు ఏమన్నారో ఏది చూపిస్తానమ్మా. తడిపిండి అప్పాలు ఉంటాయి, మనం జంతికలు వేసుకునే పిండితో కూడా అప్పాలు ఉంటాయి, చూపిస్తా. ఇక అయిపోయింది కదా కార్తీక మాసం, కొంచెం ఖాళీ అవుతాను, చూపిస్తాను అటు ఇటు వెళ్తాం మీద. అంతే, ఇలా ఉండాలి బరక్క. ఓకేనమ్మా, మీ ఉల్లిపాయ పచ్చడి రెడీ. మరి నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. చక్కగా చేసుకుని కామెంట్లో పెట్టండి. ఇది పెద్ద పెట్టుబడి ఏం కాదు. 4 కంచాలు ఉంటే 4 ముద్దల్లోకి వెళ్ళిపోద్ది, చక్కగా ఉంటుంది. మినపరొట్లో గట్టా కూడా బాగుంటుంది. ఓకేనమ్మా, మరి నచ్చితే చూసి నాకు కామెంట్లో తెలపండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి చక్కగా మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పి నన్ను ఎంతో ఆదరిస్తున్నారు. మీ అందరికీ thanks అమ్మా. ఓకే బంగారం, మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.